శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు జీవితపు మలుపు. హర్యానికేత్ గారు రచించారు. కథ విందాము. జీవితం మలుపు తిరగటం అంటే ఏనుగు కుంభస్థలం కొట్టడం అనే ఆలోచనలో ఉంటాం చాలామంది. కానీ కుంభస్థలాన్ని కొట్టడానికి సింహ ప్రయత్నం ఏమీ లేనట్టేనా అని ఆలోచించే వాళ్ళు తక్కువ. అనుకున్నది సాధించలేకపోతున్నాం అనే నిస్పృహలో మన తన తేడా లేకుండా దూషణ పర్వం కూడా మొదలవుతుంది. మౌర్య డిగ్రీ చదువుతుండగానే పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అత్తయ్యకి ఆరోగ్యం బాగా లేకపోవడంతో పెద్దవాళ్ళు అనుకున్న మాటకు ఇష్టపడి మరీ మరదలు దృశ్యని పెళ్లి చేసుకున్నాడు. మౌర్య కొంచెం స్థిరపడ్డాకే పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. ఈలోపు కంగారుగా అయినా ఘనంగా అయింది. అమ్మాయి ఇంటర్ చదివింది. డిగ్రీ చదువుదాం అన్న మాట పక్కన పెట్టి ఈ పెళ్లికి అమ్మ మీద ఇష్టంతో పెళ్లికి ఒప్పుకుంది. డిగ్రీ కట్టిపెట్టి పొలం పని చూసుకో అన్నాడు నాన్న సూర్యం. సిటీకి వెళ్తాను నాన్న, ఏదో ఒక జాబ్ చూసుకుంటాను. అక్కడ అవకాశాలు కూడా ఎక్కువ. వ్యవసాయం ఏం మిగులుతుంది అన్నాడు మౌర్య. బావా, నువ్వు చిన్నప్పుడే బోలెడన్ని కూరగాయ పంటలు వేసేవాడివి. తెగులు రాకుండా శ్రద్ధగా చూసేవాడివి. వర్మీ ఎరువు చేసేవాడివి. ఎందుకు బావా ఎవరికిందో ఉద్యోగం? ఇక్కడైతే మేము కూడా సాయంగా ఉంటాము అంది దృశ్య. చిన్నపిల్లవు, నీకేం తెలీదు. సిటీకి వెళ్తే బోలెడన్ని ఉద్యోగాలు దొరుకుతాయి. ఇడ్లీ దోశ అమ్ముకొని కూడా బోల్డు సంపాదించి బతికేస్తున్నారు అక్కడ. మౌర్య అమ్మ సుమతి తన అభిప్రాయం చెప్పింది. కోడలికి సూర్యానికి మౌర్య ఇక్కడే ఉంటే బావుణ్ణు అనిపించింది. సుమతి మాట చెల్లింది. ఆ సాయంత్రమే మౌర్య సిటీకి ప్రయాణమయ్యాడు. సిటీలో ఉంటున్న ఫ్రెండ్స్ని కలిశాడు. వారితో పాటు రూమ్లో ఉంటున్నాడు. ఉద్యోగం వేటలో పడ్డాడు. ఉద్యోగం కూడా దొరికింది. స్టార్ హోటల్లో అకౌంటెంట్గా. పదిహేను వేలు జీతం అని ఇంటికి ఫోన్ చేసి అమ్మకి చెప్పాడు. దృశ్యకి చెప్పమన్నాడు. దృశ్య ఎలా ఉందమ్మా, గుర్తొస్తుంది ఎప్పుడు. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి పదకొండు అవుతుంది. మనవాళ్ళు ఉంటే బాగుంటుంది అనిపిస్తుందమ్మా. భార్యని తీసుకెళ్దామన్న ఉద్దేశ్యంతో అడిగాడు ఓ రోజు. పిచ్చి పిచ్చి ఆలోచనలు మాను, ముందు ఉద్యోగంలో ఎలా ఎదగాలో చూడు. అందరూ అల్లుడికి ఏదో సాయం చేస్తున్నారు పైకి తేవడానికి. నీకే ఈ లంకనం తగిలింది. ఏం తక్కువరా నీకు? గొల్లుమన్నంత పని చేసేది. సరేలే, నా పెళ్ళాన్ని తెచ్చుకోవడానికి కూడా నాకు అధికారం లేదు. నాకన్నా చిన్న జీతగాళ్ళు కాపురాలు చేస్తున్నారు. కావాలంటే ఇద్దరం కష్టపడతాం అన్నాడు కోపంగా ఓసారి. ఈ వయసు పిల్లలకి డబ్బులు చిల్లర పెంకుల్లా అనిపిస్తాయిరా. పెద్దవాళ్ళు లేకుండా పిల్లలిద్దరూ ఉంటే.
నువ్వు వెనకేసేది ఏమీ ఉండదు. ఊర్లోకి వచ్చాక ఫలానా వారి అబ్బాయి బాగుపడ్డాడు సిటీ వెళ్ళి అనుకోవాలి కదా. లేదంటే చెప్పు, రేపే బస్సెక్కిస్తాను నీ భార్యని. గెడ్డేలనాడు కొడుకులా అని ఉత్తనే అనలేదు. ఏడుపు మొదలెట్టేది. ఇక్కడ దృశ్య పని మనిషి అయ్యింది. అమ్మ లేకపోయేసరికి మంచి చెడు చెప్పేవారు లేకపోయారు తనకి. నాన్న వచ్చినా పంట డబ్బులు ఇవ్వటం వరకే, అయినా నాన్నకి ఏం తెలుసని మాట్లాడతారు అనుకునేది. అమ్మ ఎప్పుడూ పెళ్లి చేసుకునే పిల్లవు, అలా ఉంటే ఎలా అని ప్రతిదానికి ఏదో ఒకటి చెప్తూనే విసుక్కునేది. ఇప్పుడు అత్తయ్య అడిగినా ఏమీ చెప్పదు. ఏమీ నేర్పకుండా నాకు అంటగట్టింది మీ అమ్మ, ఎప్పుడూ ఒకటే మాట అనేది. కట్నం బంగారం అడిగినట్టే ముట్ట చెప్పినా వియ్యంకుడు వచ్చినప్పుడల్లా అమ్మాయిని కూడా తీసుకెళ్ళి ఉంటే బావుండేది అన్నప్పుడు, సిటీలో ఖర్చు ఎక్కువన్నయ్యా, ఆ డబ్బు వెనకేస్తే మన పిల్లలకేగా ఉంటుంది అనేది. చెప్పేదేమీ లేక ఊ అనేవాడు. కూతురు కళ్ళు ఒక్కరోజు సంతోషంగా పలకరించలేదని బాధపడేవాడు. అమ్మ లేని పిల్ల జాగ్రత్తమ్మా అని మాత్రం చెప్పగలిగేవాడు. మనింట్లో పిల్లకి జాగ్రత్త అవసరమా బావా, నేను ఉన్నానుగా అన్న సూర్యం మాటకి దృశ్య ఆమె నాన్న లక్ష్మయ్య కళ్ళు నవ్వుకునేవి. దృశ్య స్నేహితులు డిగ్రీ చివరి సంవత్సరానికి వచ్చారు. ఒక గంట ఇంటి అరుగు మీద వారితో మాటలు సాగేవి. అప్పుడే దృశ్య నవ్వేది. సుమతి కూడా అప్పుడే నవ్వనిచ్చేది. ఖాళీగా తోచటం లేదు అత్తయ్య, బావ గుర్తొస్తున్నాడు అని దృశ్య అన్నప్పుడు తన భార్య చిన్నతనంలో ఇలానే బాధపడేది. కోడలి కన్నా చిన్న వయసు అయినా నేను దగ్గరే ఉన్నా, పొలం వెళ్ళొచ్చేలోపు ఏడ్చేసేది కొత్తల్లో. మరిప్పుడు కోడలి దగ్గర ఈ న్యాయం ఏంటి? కంటతడి పెట్టుకున్నాడు సూర్యం. మొత్తానికి సందులో పిల్లలకు ప్రైవేటు చెప్పే పని పెట్టింది. పొద్దున్న సాయంత్రం ఈ పని పెరిగింది తప్ప మనసుకి హాయి లేదు దృశ్యకి. దుఃఖం తర్వాత సుఖం ఉంటుంది అన్నట్టు ఒకరోజు ఉదయాన్నే మౌర్య ఇంటికి వచ్చాడు సెలవు మీద. బయట పలకరించిన సూర్యం అమ్మాయి లోపలుంది వెళ్ళు అన్నాడు సంతోషపడిపోతూ. సుమతి ఎదురొచ్చి ఫోనన్నా చెయ్యలేదురా వస్తున్నట్టు, పెళ్ళాం మీద దీర్ణమైందా అంది. అంతా గుర్తొస్తున్నారు అమ్మా, రెండేళ్ళు అవుతుంది ఊరు వచ్చి అని. దృశ్యా దృశ్యా ఎక్కడమ్మా అమ్మని అడిగాడు. మేడ మీద ఉంటుంది వెళ్ళు. పూర్తి మాట వినకుండానే వెళ్ళాడు పైకి. పిల్లల అరుపులు వినిపిస్తున్నాయి. చూస్తే పిల్లల్ని అదిలించే పనిలో ఉంది దృశ్య. మౌర్యని చూసిన పిల్లలు అన్నయ్య వచ్చాడు, ఇంకా మాకు సెలవు అరుచుకుంటూ కిందకి వెళ్ళిపోయారు. బావా ఎప్పుడు వచ్చావు? కళ్ళల్లో ఆనందం బయట పెట్టాలన్నా రావటం లేదు దృశ్యకి. చాలా మారిపోయావు దృశ్య, రెండేళ్లలో ఒకసారి అయినా నీకు నువ్వు ఫోన్ చేశావా?
వదిలి వెళ్ళిపోయానని కోపం కదూ? ఇరవై కూడా రాలేదు. ముదురు పేరక్కలా ఉన్నావు. అయినా ఈ పిల్లలు ఏంటి? నువ్వు లేక చాలా బోరు కొట్టేది బావా. అందుకే ఈ పని. నాన్న ఎప్పుడో గాని రారు. అత్తయ్య పని కోసం తప్ప మాట్లాడదు. మామయ్యకి పొలం పని. నువ్వు కూడా మామయ్యతో ఉండి ఉంటే బావుండేది కదా? మెట్లు దిగుతూ అడుగుతుంది. నేను నీ బావని వచ్చాను దృశ్య, చేతులు చాపాడు. సరే బావా, కింద పని ఉంది. పిల్లలు వెళ్ళిపోయారుగా, టిఫిన్ చెయ్యాలి. అత్తయ్య వచ్చేస్తుంది అంటూ వెళ్ళిపోయింది. ఏమనుకున్నాడు తను? ఏం జరుగుతుంది ఇక్కడ అర్థం కాలేదు మౌర్యకి. ఒసై మొద్దు, నీ మొగుడు వచ్చాడు. వేన్నీళ్లు పెట్టి ముందు వాడి మొహాన కాఫీ పొయ్యి కొంచెం అరిచింది అత్త. ఇదేరా దీని వాలకం. నువ్వెళ్ళాక ఓ నెల బానే ఉంది. ఇంకా అప్పటి నుంచి ఇదే తీరు. చెప్పిన పని చేస్తుంది, లేకపోతే అలా ఉండిపోతుంది. కర్మ, తల కొట్టుకుంది. సాయంత్రం భోజనాల వరకు తనేదో సినిమా చూస్తున్నాను అనుకున్నాడు మౌర్య. రాత్రి చాప వేసుకుని హాల్లో పడుకోబోతున్న దృశ్యని అబ్బాయి వచ్చాడు, లోపల పడుకో అంది. మంచం మీద పడుకొని నిద్రపోయింది దృశ్య. స్నేహితులతో కబుర్లు అయ్యి తిరిగొచ్చాడు మౌర్య. దృశ్య పడుకోవటం చూసి లేపాడు నెమ్మదిగా. దృశ్య భుజాలు పట్టుకు గట్టిగా కుదిపాడు. చెంప మీద ఒక్కటిచ్చాడు. అమ్మా అరిచింది. ఈ లోకంలోకి వచ్చాను అన్నట్టుగా చుట్టూ చూసింది. బావా ఇప్పుడే చూస్తున్నట్టు ఆశ్చర్యపోయింది. ఎప్పుడొచ్చావు బావా? తడిమి చూసుకుంది బావని. చుట్టుకొని ఏడ్చేసింది. మౌర్యకి కూడా ఏడుపు వచ్చేస్తుంది. ఏమైంది దృశ్య? ఒళ్ళో పడుకోబెట్టుకున్నాడు. నిద్రపోయింది. మర్నాడు దృశ్య నాన్న వచ్చాడు అల్లుడిని పలకరించటానికి. టిఫిన్లు అయ్యాక అన్నాడు మౌర్య, దృశ్యని నాతో పాటు తీసుకువెళ్తాను అని. రెండేళ్లుగా ఈ మాట చెవున పడగానే భార్య దగ్గరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు లక్ష్మయ్య. చాలా సంతోషపడ్డాడు. ముందుగా ఊళ్ళో డాక్టర్ గారి దగ్గరకు తీసుకువెళ్ళాడు. ఈ వయసులో పెళ్ళి ఎవరు చేసుకుంటున్నారు? పైగా పెళ్లి తర్వాతి జీవితం మీకు తెలియకుండా ఉంటుందా మౌర్య? అమ్మాయి ఆశలు సినిమాల వరకేనా? లేదా మనింటి ఆడపిల్ల అయితేనేనా? పరాయింటి పిల్లకి భర్తతో ఉండాలనే ఆశ ఉండదా? పైగా ఆమెకు అమ్మ లేదంటున్నారు. ఇంకెవరితో ఓ వయస్సు అమ్మాయి తన బాధని చెప్పుకుంటుంది? ఈ రోజుల్లో కూడా మీ భార్యకు ఫోన్ కొనివ్వలేదు. మిమ్మల్ని ఏమనాలి? సిటీ లైఫ్ ఎంజాయ్మెంట్ గురించి మాట్లాడను. దూరంగా ఉన్న మన మనిషితో మనసు విప్పి మాట్లాడకపోతే ఆమె ఏమైపోవాలి? ఇదే కష్టం మీ చెల్లికి వస్తే ఏం చేస్తారో మీరే ఆలోచించండి. బ్రతుకు తెరువు పైకి రావటం అవసరమే, కానీ అంతే అవసరం మన కుటుంబాన్ని కాపాడుకోవటం కూడా. ఇది లేకుండా సంపాదించి ఎవరికి పెడతారు మౌర్య? చదువుకున్నారుగా, ఆలోచించండి. మందులు ఇవ్వగలను కానీ మీ స్పర్శ మాట పని చేసినంతగా ఏ మెడిసిన్ పని చేయదని రాసిస్తాను. ఉద్యోగానికి వెళ్ళి వచ్చిన మీకు భార్య చల్లటి నీళ్లు అందిస్తే చాలు అంటారుగా. మరి రోజు మీ అదే చల్లటి మాట మీ భార్యకి అవసరం లేదా? ఇప్పుడు మీ భార్యగా రాలేదు దృశ్య ఇక్కడికి, మనిషిగా అంతే. ఇంకొన్ని రోజులు ఆలస్యం అయి ఉంటే పిచ్చిది అయిపోయేది. మీతో ఉండకపోతే ఆమె మీకు దక్కదు. మీ సంపాదన ఎవరి కోసం ఆలోచించుకోండి. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి మౌర్యకి. రేపే నా భార్యని తీసుకొని ఊరు వెళ్తాను. నమస్తే. దృశ్యని తీసుకొని ఇంట్లోకి వస్తూనే, అమ్మా రేపే ప్రయాణం. నేను ఈసారి దృశ్యని నాతో తీసుకువెళ్తాను. బట్టలు సర్దుతున్నాడు మౌర్య. ఇక్కడ మేమేమైపోవాలరా ఈ వయసులో? పైగా ఖర్చులు, సంపాదన తక్కువ. సుమతి అడిగింది. పొలం చూసుకుంటూ ఇక్కడే ఉండిపోతాను. అంతేకాని దృశ్యని ఒక్కదాన్నే వదిలేది లేదు ఎక్కడా. సరే, పది రోజులు అన్నావుగా, అప్పటి వరకు ఉండి వెళ్ళండి అంది. నేను వెళ్ళి తీరాలి అని నువ్వు అంటే ఒక్కరోజు కూడా ఉండను. సాయంత్రమే ప్రయాణం. వెళ్ళనివ్వు, ఇప్పుడే జీవితంలోకి అడుగు పెట్టారు. నడవనివ్వు, పడిపోనివ్వు, అన్నీ నేర్చుకుంటారు. ఎన్నాళ్ళు పట్టుకొని ఉంటావు? అడిగాడు భర్త. నా కొడుకుని కొంగున కట్టేస్తుంది. ఇక మనసులో బాధ మొదలైంది సుమతికి. నా దృశ్య నాతోనే ఉండబోతుంది. ఇది వరకటిలా మార్చుకుంటాను. మౌర్య జీవితం మలుపు తీసుకుంది. శుభం జరగాలని ఆశిద్దాం. ఈ కథ ఇంతటితో సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.